Hi friends, welcome back to our channel Jaya Yash village home vlogs. ఈరోజు అయితే మేము అద్దుకునే ఇల్లు ఇంటికాడికి వచ్చాను ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడికి అన్నీ ఇంకా సామాను ఏం పట్టుకెళ్ళలేదు కాబట్టి ఇక్కడికి వచ్చాను. ఇంకా పొలంలో ఏమీ లేవు, బియ్యం కూడా పట్టుకెళ్ళలేదు అనేసి ఇంక ఇక్కడే చేసేసాను ఈరోజు వంట అయితే. ఇవన్నీ ఇంకొక రెండు రోజులు పోయిన తర్వాత అంటే అక్కడ మళ్ళీ ఇంకోసారి శుభ్రం చేసి అక్కడ అప్పుడు పట్టుకెళ్దాం రెండు రోజులు ఆగి అని చెప్పి ఈ ఇల్లు అయితే ఇంకా రెండు రోజుల తర్వాత మొత్తానికి ఖాళీ చేస్తాం అనమాట. ఈ సామానాలన్నీ మోసుకుని వెళ్తాము. ఇప్పుడైతే ఇంకా మాతోటి మా అమ్మ వాళ్ళు కూడా ఉండట్లేదు ఫ్రెండ్స్. ఈ వీధిలోనే కొంచెం ఎదరికి వెళ్ళాక ఉన్నదనమాట. ఇక్కడ అద్దుకుంటున్నారు, అక్కడ అద్దుకుంటున్నారు, అక్కడ కట్టరా అని అంటే అది ఫ్రీగా ఉండమన్నారు ఫ్రెండ్స్. అందుకే ఇంకా అక్కడికి వెళ్ళిపోతున్నారు. డబ్బులు ఇద్దరం షేర్ చేసుకునే వాళ్ళం కాబట్టి ఇప్పటి వరకు ఏమన్నా తెలిసేది కాదు, ఒక్కళ్ళు మేము కట్టుకోలేమని చెప్పి ఇంకా అక్కడికి ఉత్తినే ఉండమంటున్నారు ఫ్రీగాని, కరెంట్ బిల్ కట్టుకుని ఉండమంటున్నారు అని చెప్పి అక్కడికి వెళ్తున్నారు అనమాట. అక్కడ శుభ్రం చేస్తున్నారు, రండి చూపిస్తాను. నిన్న వచ్చిన వర్షానికైతే ఎన్ని చింతకాయలు అయితే రాలిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. నిన్న వచ్చిన వర్షానికి రాలిన చింతకాయలు అనమాట. ఇవి గొల్లు పెట్టేశాను కదా ఈ వీధిలోనే.
అంత స్పీడ్ నడిచేకు.
ఈ వీధిలోనే ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అదే పాక అనమాట. ఇంకోటి మా నాన్న కూడా వస్తున్నాడు. నీళ్ళు తేనాకెళ్తున్నావా? తే అయితే శుభ్రం చేసేస్తాం. ఇంకోటి ఫ్రెండ్స్, ఈ పాకలు అయితే ఉంటున్నారు ఇప్పుడు. ఈ కాడి నుంచి కరెంటు బిల్ కట్టుకుని ఉండమన్నారు ఫ్రీగాని. ఇక్కడ కుక్క పిల్లలు ఉన్నాయే, అయ్యిగోండి మా పిల్ల కుక్క పిల్లలతో ఆడుతుంది. ఇంకోండి ఫ్రెండ్స్, రెండు గదులు, ఒక చిన్న హాలు ఉన్నదనమాట. ఇక్కడైతే వంట చేసుకోవచ్చు. లోపల ఎలాగుందో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. లోపల అన్ని మట్టి గోడలు అనమాట.
శుభ్రంగా ఆకుతో నేసేసి ఉంది పాక. ఇది వచ్చి రెండవ గది, దాని మీద చిన్న గది వస్తుంది అనమాట. ఇది రెండు గదులు హాలు ఉంది కదా, ఇది మాకు సరిపోతుంది. మీ దగ్గరకు వస్తే మళ్ళీ ఇబ్బంది పడతాము, అందరికీ చోటు సరిపోతుంది అని చెప్పి ఇక్కడ ఉంటారనమాట. ఈసారి మా అమ్మ వాళ్ళు ఫ్రీగా ఉండమన్నారు, కరెంటు బిల్లు కట్టుకుని ఫ్రీగా ఉండండి అని అన్నారు. అక్కడ రెంట్ షేర్ చేసుకునే వాళ్ళు మూలని తెలిసేది కాదు, మేము ఒక్కలం భరాయించుకోవాలా, ఖాళీ చేసేస్తామని చెప్పి అన్నారు. ఇప్పుడైతే శుభ్రంగా ఈ గుమ్మాలన్నీ కడిగేశారు. kallappu అయితే వేస్తాను, kallappu వేస్తున్నాను సార్. ఇతల బింది తీయమ్మ, అక్కడ బింది మీద పడతాయి మళ్ళీ ఫ్యాన్ నుంచి.
నేనే భవ్య.
కల్లాపేయడం అయిపోయింది ఫ్రెండ్స్, ముగ్గేస్తున్నాను.
పడిపోతూ ఎలా గుడ్లు గుడ్లు ఎట్టగా తెలుసు.
కరెంట్ కుక్కర్ తెచ్చేయమన్నాడు మా ఆయన. వాన వచ్చేస్తుంది మళ్ళీ, వంట చేసుకున్నాక ఉంటుందో ఉండదు. చేపించు muggulu నేను చిన్నాడు.
నేను చూడను.
స్లోగా కాదు, స్పీడ్గా చూపించాలి.
స్పీడే.
ఎందుకు మళ్ళీ వేస్తాను కల్లా.
ఎలాగో వాన వచ్చేద్ది, కల్లా తిరిగిపోద్ది.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మా అమ్మ వాళ్ళు ఇక్కడ సామానం సర్దుకున్నాక మళ్ళీ ఇంకొక వీడియో తెస్తాను. ఇప్పుడైతే శుభ్రాలు చేయడం అయ్యింది. ఒకవేళ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ చూస్తున్న కొత్త వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోండి. Thank you for watching. Bye.